ప్రోగ్రామ్ లక్కివలస లక్కివలస ఈ గ్రామానికి pot hole free mission pot hole free ఈ రోడ్స్ కి ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నుంచి శాంక్షన్ అయింది. దీంట్లో మరి ముఖ్యంగా ఫస్ట్ ఫేజ్ లో మన మలికాం విలేజ్ దగ్గర ఆ ఫస్ట్ ఫేజ్ ప్రోగ్రామ్ మనం చేసాం సార్. అప్పటికి ఒక పదమూడు కోట్లు, తర్వాత అన్ని కలిపి ఇప్పుడు ముప్పై కోట్లు వచ్చింది. ఇది ఒకటి పాట్ హోల్ ఫ్రీ కాకుండా, అంటే అంతే గుంతలు ఆ మన మన పూర్తి చేయడం ఈ ప్రోగ్రామ్ కాకుండా ఈ జంగల్ క్లియరెన్స్, పిచ్చి మొక్కల రోడ్ పక్కన ఈ జంగల్ క్లియరెన్స్ కూడా మనం చేస్తాము. దీనికి అదనంగా ఒక ఆ, ఏడు కోట్ల వరకు, సారీ, ఒక వన్ పాయింట్ సెవెన్ క్రోర్ వరకు వచ్చింది. కల్వర్ట్స్ కూడా ఒక ఇరవై నాలుగు కల్వర్ట్స్ కూడా శాంక్షన్ అయింది మన జిల్లాకి. దీంట్లో ఒక ఏడు కోట్ల వరకు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. ఇది అంతా చూస్తే ఒక ఆ, తొంభై వందలు ఆ, ఇరవై ఆరు కిలోమీటర్ ఆ, మనకి డిస్టిక్ లో పాట్ ఫ్రీ ప్రోగ్రామ్ కింద మనకి రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ సభాముఖంగా నేను ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ కి అలాగే ఆనరబుల్ మినిస్టర్ సార్ కి చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకనే ఈ రోడ్స్ ఉంటేనే, ఈ మన రోడ్స్ బాగా ఉంటేనే మనకి సదుపాయాలు ఆ గ్రామంకి వెళ్ళడం, లేకపోతే అక్కడ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఒక అంబులెన్స్ వెళ్ళాలి, లేకపోతే నేను ఈ రేషన్ బండి వెళ్ళాలి, ఏదైనా ఉండాలి, రోడ్ ఉంటేనే అప్పుడు ఆ ఊరికి మనం బాగా చేయవచ్చు. మీ నుంచి ఒకటే రిక్వెస్ట్ అంటే, మీ నుంచి అంటే ఈ గ్రామస్తుల నుంచి ఒకటే రిక్వెస్ట్ అంటే, ఈ రోడ్ చేసిన తర్వాత మీరు సొంత రోడ్ లాగా అందరూ వాడితేనే చాలా మంచిది. దయచేసి ఎక్కడన్నా ఇంకా క్వాలిటీ ఇష్యూస్ లో లేకపోతే రోడ్ సరిగా వేయలేదు, అదే అదే ఉంటే మీ సచివాలయం దయచేసి మీరు వెళ్ళి మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు. ప్రతి ఒక్క రోడ్ దగ్గర, ప్రతి ఒక్క వర్క్ దగ్గర నరేగాలో మనం ఎలా మనం బోర్డు పెడతాము, అక్కడ కాంట్రాక్టర్ పేరుతో సహా, అక్కడ ఏ పేరుతో సహా, ఇంకా ఆ రోడ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది, ఏం పని చేశారు, అది కూడా బోర్డు సార్ అన్ని చోట్ల మనం పెట్టినాం సార్. కాబట్టి ఎక్కడైనా పబ్లిక్ కూడా ఇబ్బంది ఉంటే దయచేసి మీరు కూడా సచివాలయంలో వెళ్ళి మీరు కంప్లైంట్ కూడా పెట్టొచ్చు. కాంట్రాక్టర్ మీద కూడా కూడా మీరు కంప్లైంట్ పెట్టొచ్చు. కాబట్టి ఈ చాలా మంచి ప్రోగ్రామ్ మనం ఈ రోజు మళ్ళీ ఆ, ఈ గ్రామంకి మనం స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ మనం ఒక డెబ్బై లక్షలు పెట్టుకొని ఒక మూడు మూడు వర్క్స్ మనం ఇప్పుడు మనం ప్రా- ప్రారంభిస్తున్నాము. ఒక పదిహేను కిలోమీటర్ ఈ రోజు మనం ప్రారంభిస్తున్నాం. చాలా మంచి ప్రోగ్రామ్ సార్. ఇదే ప్రోగ్రామ్ మనం ఇంకా ముందుగా వెళ్ళాలి. మన జిల్లాలో ఒక ఆ, ఒక వెయ్యి కిలోమీటర్ ఇంకా ఉంది సార్. సో కాబట్టి అక్కడ కూడా ఇంకా ఎస్టిమేట్స్ పెట్టుకుని గవర్నమెంట్ కి పంపిద్దాం. అక్కడ నుంచి కూడా ఇంకా శాంక్షన్స్ తీసుకువస్తే మన జిల్లా టోటల్ గా వాటర్ ఫ్రీ జిల్లాగా మనం మార్పు తీసుకురావచ్చు సార్. చాలా మంచి ప్రోగ్రామ్ చేశారు సార్ ఎస్సీఆర్ఎంబి అలాగే ఈ గ్రామస్తులకి చాలా చాలా thanks అండి. Thank you.